నమస్తే, నేను ప్రశాంత్. ప్రభుత్వ పాఠశాలలో ఎందుకు అడ్మిషన్స్ అనేటివి ఎక్కువ ఖాళీగా ఉంటున్నాయి? ఖాళీగా ఉండొద్దు అంటే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ అనేటివి మనకు చాలా చోట్ల చాలా ఖాళీగా అయితే కనిపిస్తూ ఉంటాయి. అలా ఖాళీగా కనిపించద్దంటే ఇంకా రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు అనేటివి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది?
చిత్తశుద్ధిగా ప్రభుత్వాలు కనుక పనిచేస్తే, సంస్కరణలు చేపడితే, మౌలిక వసతులు చేస్తే, అలాగే అక్కడ ఉండేటువంటి టీచర్స్కి ఎప్పటికప్పుడు ట్రైనింగ్ ఇచ్చి ఎన్హాన్స్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా నో అడ్మిషన్ బోర్డులు వస్తాయి. ఎందుకు వస్తాయనంటే ప్రైవేట్ స్కూల్లో ఉండేటువంటి టీచర్స్ కంటే కూడా ప్రభుత్వ స్కూల్స్లో ఉండేటువంటి టీచర్స్ హై క్వాలిఫైడ్. ఎందుకంటే వాళ్ళు డిఎస్సి చేస్తారు, టెట్ లాంటి వాటికి ప్రిపేర్ అవుతారు. కానీ ప్రైవేట్ స్కూల్లో మనం చూస్తే టాప్ స్కూల్స్లో 5 లక్షలు 10 లక్షలు అడ్మిషన్ ఫీజు కట్టించుకునేటువంటి స్కూల్స్లో కూడా ఎంత క్వాలిఫైడ్ టీచర్స్ అక్కడ ఉండరు. కాకపోతే నాలుగు ఇంగ్లీష్ ముక్కలు పాష్గా మాట్లాడగలరేమో కానీ బట్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు. కాకపోతే ఇప్పుడు జరుగుతుంది ఏంటి, ఎందుకు స్కూల్స్లో పిల్లలు చేరట్లేదు అని అంటే ఈ ట్రైన్డ్ ఉన్నటువంటి బాగా హై క్వాలిఫైడ్ ఉన్నటువంటి టీచర్స్ వన్స్ ఉద్యోగంలో జాయిన్ అయిపోయిన తర్వాత వెస్ట్రన్ ఇంట్రెస్ట్లకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ మీద ప్రభుత్వం మానిటరింగ్ లేదు. ప్లస్ విద్యా వ్యవస్థలో స్కూల్స్ మౌలిక వసతులు కల్పించాలి. ఈ మౌలిక వసతులు లేకుండా స్కూల్ పిల్లలు ఒకవేళ టీచర్స్ ఎంత టాలెంట్ అయినప్పటికీ వాళ్ళు రారు కదా. బట్ ప్రైవేట్ స్కూల్స్లో మనం గమనిస్తే ఎడ్యుకేషన్ పరంగా అంత నాణ్యత లేకపోయినప్పటికీ, అంటే హై క్వాలిఫైడ్ టీచర్స్ లేకపోయినప్పటికీ కూడా మౌలిక వసతులు, నీట్నెస్ ఇవన్నీ బాగుంటాయి.
అవును.
సో అందువల్ల అక్కడికి అట్రాక్ట్ అవుతున్నారు. కానీ దీనికి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలి. ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh గారు గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 117, 89 ఈ రెండింటిని రద్దు చేశారు. రద్దు చేసి వాటి స్థానంలో జీవో 20, 19, 21 తీసుకొచ్చారు. ఏంటి ఇవనంటే ప్రతి స్కూల్కి ఒక టీచర్, ఖచ్చితంగా ప్రతి స్కూల్కి ఒక టీచర్ ఉండాల్సిందే అనేటువంటిది ఒక నిర్ణయం తీసుకున్నారు. దీంతోపాటు నో అడ్మిషన్ బోర్డు పెట్టేలాగా ఇప్పుడు కొన్ని స్కూల్స్ని చేశారు. దాదాపు 10,000 స్కూల్స్కి ఇప్పుడు నో అడ్మిషన్ బోర్డు ఉంది. మొత్తం 42,000 స్కూల్స్ సుమారుగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ 42,000 స్కూల్స్కి నో అడ్మిషన్ బోర్డు పెట్టేలాగా విద్యా వ్యవస్థను తీర్చిదిద్దాలి అనేది ఆయన యొక్క లక్ష్యం.
ఓకే.
అందుకే ఆయన ప్రతి స్కూల్కి ఒక టీచరు అనేది పెట్టారు. అలాగే ఈ తల్లికి వందనం స్కీమ్ కింద 15,000 రూపాయలు స్టూడెంట్స్కి ఇస్తున్నారు. ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే అంతమందికి ఇస్తున్నారు. వాటిల్లో 2,000 రూపాయలు ఆ స్కూల్స్కి సంబంధించినటువంటి మెయింటెనెన్స్గా అది తీసుకుంటున్నారు. అలాగే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెడుతున్నారు, మెగా మీటింగ్ కూడా పెట్టారు. పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఆ గ్రామస్తులు అక్కడ ఉండేటువంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేసి అవేర్నెస్ కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీటితో పాటు 1 కిలోమీటర్ కంటే ఎక్కువ కనుక దూరం ఉంటే పిల్లలకి స్కూలు ట్రావెల్ ఖర్చుల కింద 600 రూపాయలు ఇస్తున్నారు. ఇలా నెలకి 600 10 నెలల పాటు ఇస్తున్నారు.
ఓకే.
సో ఇవన్నీ తీసుకురావడం ద్వారా అడ్మిషన్స్ పెరిగాయి. కానీ ఇంకా నో అడ్మిషన్ బోర్డు కొన్నిట్లోనే ఉన్నాయి. 42,000 స్కూల్లో కూడా మొత్తం అన్నిటిలో ఉండాలి అనేది ఆయన లక్ష్యం. సుమారుగా 10,000 స్కూల్స్లో అయితే నో అడ్మిషన్ బోర్డు పెట్టేశారు. కానీ మొత్తం పెట్టాలి అనేది ఆయన యొక్క లక్ష్యం. సరే, అది నెరవేరాలి అని అంటే ఆయన ఏం చేయాలో ప్రభుత్వం వైపు నుంచి అవి చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే నీకు డిజిటల్ లైబ్రరీ పెట్టారు. ఇప్పుడు డిజిటల్ లైబ్రరీ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టారు. ఇప్పుడు 70,000 మందికి నెలకి 600 రూపాయలు ఇస్తున్నారు. ఇది ప్రయాణ ఖర్చుల కింద. ఒక కిలోమీటర్ కన్నా దూరం ఎక్కువ ఉంటే స్కూలు పిల్లలకి ప్రతి నెలకి 600 రూపాయలు ప్రయాణ ఖర్చుల కింద ఇస్తున్నారు. ఇక 10 లక్షల మంది పేద విద్యార్థులకి ఇప్పుడు గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా జీవో 117, జీవో 85 కారణంగా 10 లక్షల మంది దూరం అయ్యారు. 10 lakhs students దూరం అయ్యారు. ఇప్పుడు వాళ్ళందరూ దగ్గర అయ్యారు, వాళ్ళందరూ వస్తున్నారు. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం రాకముందు, అంటే ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం రాకముందు ఇప్పుడు ఒక టీచరు తరగతికి ఒక టీచరు ఉండాలనేది కాన్సెప్ట్. అది 1398 స్కూల్స్లో మాత్రమే ఉంది. ఇప్పుడు అది 9620 స్కూల్కి చేరింది. అంటే ప్రతి తరగతికి ఒక టీచరు, ఒకటో తరగతి ఉంటే ఒక టీచరు, రెండో తరగతి ఉంటే ఒక టీచరు, ఇలా. అలాగే అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు, అలానే అప్పర్ ప్రైమరీ స్కూల్లో కూడా ఉంది. అలాగే ఈ స్కూల్ని అప్పర్ ప్రైమరీ స్కూల్ని అప్గ్రేడ్ చేశారు. 729, 124 అప్పర్ ప్రైమరీ స్కూల్ని 729 స్కూల్స్కి అప్గ్రేడ్ చేశారు. ఇక పాఠశాలలో మౌలిక వసతులు ఇవి కనిపించడం, తర్వాత స్టార్ రేటింగ్ ఇవ్వటం, స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ చేస్తున్నారు. వీటితో పాటు నీకు లైబ్రరీ, ఇప్పుడు లేటెస్ట్గా లైబ్రరీ ఒకటి, ప్రపంచ స్థాయి లైబ్రరీ ఒకటి ఆయన తీసుకొస్తున్నారు. ప్రపంచ స్థాయి లైబ్రరీ ఏంటంటే ఆ లైబ్రరీలో ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయంటే, ఈ లైబ్రరీస్ ఎక్కడెక్కడ 175 నియోజకవర్గాలు ఉన్నాయి, వాళ్ళందరికీ అందుబాటులో ఉండేలాగా జిల్లాకు ఒక లైబ్రరీ, అంతర్జాతీయ స్థాయిలో అమరావతిలో ఒక స్టేట్ లైబ్రరీ పెడుతున్నారు. దానికి అనుగుణంగా ఒక 100 కోట్ల విరాళం గ్రంథాలయ అభివృద్ధికి శోభా డెవలపర్స్ వాళ్ళు కూడా ఇచ్చారు. అంటే ఫండ్స్ కావాలి కదా, ఫండ్స్ని సేకరిస్తున్నారు. 175 నియోజకవర్గాల్లో కూడా మోడల్ లైబ్రరీలను ఏర్పాటు చేస్తారు. అలాగే 100 రోజుల ఈ లైబ్రరీకి సంబంధించిన యాప్ ఒకటి తయారు చేసి 26 జిల్లాలు, ఇప్పుడు కొత్త జిల్లాలో ఉన్నాయి, 26 జిల్లాల్లో కూడా ఇవి ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. మోడల్ లైబ్రరీ విశాఖపట్నంలో 20 కోట్లతోటి చేపట్టాలని, మంగళగిరిలో మోడల్ లైబ్రరీ ఒకటి, ఇలా మొత్తం ఒక ప్లాన్ చేస్తున్నారు ఆయన. స్టూడెంట్స్కి అవగాహన, అలాగే జాబ్ మేళాలు పెడుతున్నారు, స్కిల్ డెవలప్మెంట్ చేసి. ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేరితే బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, లేదంటే ప్రభుత్వ పాఠశాలలో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అని చెప్పి తెలియజేయడానికి నారా లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా నో అడ్మిషన్ బోర్డు అనేది అంత ఈజీ కాదు. అది చేయాలంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారంటే ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఖచ్చితంగా స్కూల్స్లో, ప్రభుత్వ స్కూల్స్లో చేరాల్సిందే, ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఖచ్చితంగా ఈ ప్రభుత్వ స్కూల్లో చదవాల్సిందే అనేటువంటి ఒక నిబంధన పెట్టారు కొన్ని కొన్ని రాష్ట్రాలు.
అవును.
ఎందుకు? అవి మెరుగుపడతాయి, వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ చదివితే. ఇప్పుడు కొంతమంది కలెక్టర్స్ ఈ మధ్య తెలంగాణలో ఆమె ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ అయ్యారు, ఆవిడ అప్రిషియేట్ చేయాలి. డెలివరీకి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి డెలివరీ అయ్యారు అంటే ప్రభుత్వ ఆసుపత్రుల మీద ప్రజలకి నమ్మకం కలిగించే ప్రయత్నం.
నమ్మకం.
అలాగే ఇక్కడ నో అడ్మిషన్ బోర్డు పెట్టాలి అని అంటే లోకేష్ గారు అనుకుంటున్న విధంగా మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి మీ స్కూల్స్ని లేదంటే ఎన్ని రకాలుగా శిక్షణ ఇచ్చి ఎన్ని చేసినా కానీ అది సాధ్యం కాకపోవచ్చు. కానీ ఒక డెసిషన్ తీసుకుంటే కనుక ఇది ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలందరూ ప్రభుత్వ స్కూల్లోనే చదవాలి, లేదంటే వాళ్ళకి ప్రమోషన్ కట్ అని చెప్పి పెట్టాలి. ఆల్రెడీ కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళని చూడనటువంటి, వాళ్ళని పట్టించుకోనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల శాలరీస్లో 10 నుంచి 15% కట్ చేసి వాళ్ళకి ఇస్తానని చెప్పి చెప్పారు. అది ఇంప్లిమెంట్ కాలేదు కానీ చెప్పారు.
అవును.
గతంలో కేసీఆర్ గారు కూడా ఇదే చెప్పారు, పదోన్నతులు కట్ చేస్తాను, ప్రమోషన్స్ కట్ చేస్తాను పేరెంట్స్ని చూడకపోతే అని. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రభుత్వ ఉద్యోగుల తీరు ఎలా ఉంది? వ్యవస్థలో పనిచేస్తూ ఆ వ్యవస్థ మీదనే వాళ్ళకి నమ్మకం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళ పిల్లల్ని చదివించారు అనుకోండి, ఇమీడియట్గా మిగతా వాళ్ళు కూడా అక్కడ చదివిస్తారు.
అవును.
సో ఆ నిర్ణయం లోకేష్ గారు తీసుకుంటే సక్సెస్ అవుతుంది. ఇవన్నీ చేస్తున్నారు, సంస్కరణలు అనేక విద్యా వ్యవస్థలు చేస్తున్నారు. బట్ ఎన్ని సంస్కరణలు చేసినప్పటికీ కూడా సొసైటీలో ఉండేటువంటి ఒక ఆలోచన, ఒక మైండ్ సెట్ ఏదైతే ఉందో దాన్ని మార్చాలంటే ముందు ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లో చదివేలాగా నిర్ణయం తీసుకోవాలి.
అప్పుడు ఖచ్చితంగా ఆయన అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఈజీగా చేరే అవకాశం ఉంటుంది.
సో జనాల మైండ్లో ఇంకోటి ఏముంటుందంటే సినిమాల్లో చూపించినట్టుగా ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో అందులో కూడా పొలిటికల్స్ వాళ్ళ హ్యాండ్ అయితే ఉంటుంది. సో ఈ ప్రభుత్వ పాఠశాలని డెవలప్ చేద్దామన్నా కానీ వీళ్ళు డెవలప్ చేయనివ్వకుండా అడ్డుపడతారని చెప్పేసి వింటూ ఉన్నాం.
అవును అవును
సో అది జరుగుతూ ఉందా ఇప్పుడున్న కాలంలో?
అవును, అది సాధ్యం కావాలంటే వాళ్ళ పిల్లలు కూడా చదివితే అక్కడ ఆటోమేటిక్గా వీళ్ళు పొలిటీషియన్స్ పిల్లలు కూడా అక్కడే చేర్చాలి. పొలిటీషియన్ పిల్లలు అక్కడే ప్రభుత్వ శాలరీ, ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ ట్రెజరీ నుంచి తీసుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ స్కూల్స్లో చదివించాలి. అప్పుడు ఈ మార్పు వస్తుంది, నో అడ్మిషన్ బోర్డు వస్తుంది డెఫినెట్గా. కానీ అప్పటి వరకు రాదు.
Thank you sir.
Thank you.